Hi friends, welcome to Veniram directions. నేను మిత్రవేణి. లాస్ట్ వీడియోలో సురుటుపల్లిలో ఉన్న పల్లికొండేశ్వర స్వామి ఆలయం దర్శనం చేసుకున్నాము. ఆ ఆలయ హిస్టరీ ఏంటో కూడా నేను ఆ వీడియోలో పూర్తిగా చెప్పాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఆ ఆలయ దర్శనం ముగించుకొని అక్కడికి దగ్గరలో ఉన్న ఒక 15 మినిట్స్ టైం పడుతుందండి. చాలా దగ్గరగానే ఉంది విష్ణుమూర్తి ఆలయం, చాలా ప్రాముఖ్యమైనది. తిరుపతి నుంచి మనకి అక్కడికి ప్రసాదం కూడా వస్తుంది. ఆ ఆలయం చరిత్ర ఏంటి, అది ఎక్కడుంది పూర్తిగా మనం వీడియోలో తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. పల్లికొండేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి ఒక 15 నుంచి 20 నిమిషాలు టైం పడుతుందండి. పెద్ద దూరం ఏమీ కాదు. నాగలాపురం అనే ఊరు వస్తుంది. అక్కడ మనకి ఎంటర్ అవగానే, నాగలాపురం ఊరు ఎంటర్ అవగానే ఒక ఆర్చిలాగా కనిపిస్తుంది. ఆర్చిలోంచి లోపలికి వెళ్ళగానే మనకి ఒక 10 నిమిషాల్లోనే మనకి ఆలయ దర్శనం అనేది జరుగుతుందండి. పెద్ద వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. గూగుల్ మ్యాప్ ద్వారా కూడా చాలా ఈజీగానే వెళ్ళిపోవచ్చు. లేదు తెలియడం లేదు అనుకుంటే కనుక మనకి ఎవరిని అడిగినా చెప్తారు. ఊరు కూడా చాలా అందంగా ఉంటుంది. మనం వెళ్ళేదంతా చిత్తూరు జిల్లా తిరుపతి రోడ్డు అండి. చాలా బాగుంది రోడ్డు అంతా కూడాను. చుట్టూ పచ్చని పొలాలు, పచ్చని చెట్లు, అలాగే కొండ ప్రాంతం, కొండలు కనిపిస్తూ ఉంటాయి. తిరుపతి అంటేనే మనకి కొండలు కనిపిస్తాయి కదా. చాలా బాగుంది రోడ్డు అంతా మాత్రం. మీరు వెళ్ళేటప్పుడు చాలా ఎంజాయ్ చేస్తారు. వీలైతే తిరుపతి నుంచి కూడా వెళ్ళండి. తిరుపతి నుంచి టూరిస్ట్ బస్సులు కూడా ఒక్కొక్కసారి గుడికి రావడం జరుగుతుంది. తెలిసిన వాళ్ళు ఈ గుడి దగ్గర కూడా ఆపుతారు. ఈసారి తిరుపతి టూర్ వెళ్ళే వాళ్ళు ఒకసారి అడిగి చూడండి. ఇందులో విష్ణుమూర్తి మత్స్యావతారంలో ఉంటారండి. చాలా విశేషం అది. ఎందుకు మత్స్యావతారంలో ఉన్నారు, ఆ గుడి యొక్క చరిత్ర ఏంటి? ఈసారి గుడి చరిత్ర అనేది నేను చెప్పట్లేదండి, ఎందుకంటే స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది. ఈ గుడి ప్రాంగణం చాలా విశాలంగా కనిపిస్తుందండి మనం వెళ్ళగానేను. ఇదే గుడి ఎంట్రన్స్ అనమాట, రాజగోపురం. శ్రీ వేదవల్లి సమేత వేదనారాయణ స్వామి మత్స్యావతారంలో ఉంటారు కదా. పైన మీకు తెల్లగా కనిపిస్తుంది కదండి గోపురం అనేది. అది మొదట్లో ఏంటంటే చాలా పురాతనమైన ఆలయం, చాలా విశాలంగా ఎత్తుగా ఉండేది. కాకపోతే చాలా పురాతనమైనది కాబట్టి కూలిపోవడం వల్ల ఆ పై భాగం మాత్రం తిరుపతి దేవస్థానం, తిరుమల దేవస్థానం వాళ్ళు పునర్నిర్మించారనమాట. అందుకని కొంచెం అది మాత్రం కొత్తగా కనిపిస్తుంది. మేము 2025 నవంబర్లో వెళ్ళాం ఆలయ దర్శనానికి. కాకపోతే మేము వెళ్ళేటప్పటికి కుంభాభిషేకానికి గుడిని రెడీ చేస్తున్నారు. అందుకని మూల విరాట్ దర్శనం మాకైతే అవ్వలేదండి. కానీ ఉత్సవ విగ్రహానికి పక్కన మనకి పూజ చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి ఆలయ ప్రాంగణంలో ప్రసాదం కూడా పెడుతున్నారండి. చాలామందికి చాలా మంచి ప్రసాదం పెడుతున్నారు. కాకపోతే మేము దర్శనం చేసుకున్న తర్వాత తీసుకుందాం అనుకొని దర్శనానికి వెళ్ళిపోయాము. చాలా విశాలంగా ఉంది చూడండి గుడి మొత్తం కూడాను. మనం కార్తీక మాసంలో ఉసిరి చెట్టు, రావి చెట్టు ఇవన్నిటికీ పూజ చేస్తే మంచిది అనుకుంటాం కదా. ఆ చెట్టులన్నీ ఈ ప్రాంగణంలో ఉన్నాయి. ఈ చెట్టు మీరు ఎప్పుడైనా చూసారా? పువ్వు కలవు పువ్వు విరుచుకున్నట్టు ఉంటుంది. మధ్యలో శివలింగం లాగా ఆకారం ఉండి పైన సర్పం పడగ విప్పినట్టుగా ఉంటుందన్నమాట.
నాగవల్లి సంథింగ్ నాగమల్లి అంటారు అనుకుంటా, నాకు పేరు కరెక్ట్గా తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయొద్దు. పక్కన ఒక బావి కూడా ఉందండి. స్వామివారి అభిషేకానికి పూజలకి నీళ్లు వాడతారు కదా, బావి కూడా ఉంది. మారేడు దళం అంటే శివయ్యకి ఎంతో ఇష్టం కదా, అలాగే స్వామివారికి కూడా అలా చాలా ఇష్టం. పూజలకి చాలా మంచిదన్నమాట, శ్రేష్టమైంది మారేడు దళం. జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు ఇవన్నీ కూడా ఆలయ ప్రాంగణంలో చూసేటప్పటికి చాలా ఆనందంగా అనిపించింది. చాలామంది వచ్చి పూజలు కూడా చేస్తున్నారనమాట ఇక్కడ గుడి దగ్గర. ఇలా గుడి ప్రదక్షిణ చేసుకుంటూ వస్తున్నప్పుడు గుడిలో పనిచేసే ఒక గురువు గారు చెంగల రాయలు వారు కనిపించారండి మాకు. ఆయన మనకి ఈ గుడి యొక్క చరిత్ర ఏంటి, అసలు ఈ గుడి ఇక్కడ ఎందుకు ఉంది, ప్రాముఖ్యత అంతా ఆయనే చెప్పారు. స్కిప్ చేయకుండా ఆయన చెప్పేది కొంచెం శ్రద్ధగా వినండి. ఆయన చెప్పే విధానం నాకైతే చాలా నచ్చిందండి. మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా చెప్పండి మీ అభిప్రాయాన్ని. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. చెప్పండి స్వామి.
దక్షిణ భారతదేశంలో మహావిష్ణువు యొక్క స్వయంభూ క్షేత్రాలు రెండే. ఒకటి తిరుమల, తరువాత నాగలాపురము వేదనారాయణ స్వామి. అసలు మహావిష్ణువు వేదనారాయణుడుగా నాగలాపురంలో ఏ సందర్భంలో అవతరించాడు అన్నామంటే, సోమకాసురుడు అనే ఒక బలశాలి రాక్షసుడు. ఆయనకి యాంబిషన్ ఏమి అంటే దేవతలపైన ఆధిపత్యం, సుప్రీమసీ ఎస్టాబ్లిష్ చేయాలనేది. అయితే ఎవరి వల్ల అది కావడం లేదు. దానికి కారణం ఏమి అంటే వాళ్ళు వేదం అనే సైన్స్ అధ్యయనం చేస్తారు. అందువల్ల రాక్షసుల కన్నా దేవతలు బలంలో శక్తిహీనులైన వాళ్ళకి వేదం వల్ల యుక్తి ఉంది. ఆ యుక్తి ఉన్నంత వరకు వాళ్ళు సాధించలేము. కాబట్టి ముందు వాళ్ళని బుద్ధిహీనులు చేయాలంటే వాళ్ళ వేదం అపహరించాలా అని బ్రహ్మ అధీనంలో ఉన్నటువంటి వేదాలని అపహరించి తీసుకెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోతున్నప్పుడు ఆయనకి ఇంకో సందేహం వచ్చింది. నాకన్నా మహాబల పరాక్రమశాలి కదా మహావిష్ణువు, నన్ను కూడా సంహరించి మళ్ళీ ఈ వేదాలు తీసుకొని పోయేసి దేవతలకి ఏడు అని నమ్మకమేమి, కాబట్టి అపహరించినటువంటి వేదాలని ఏడైనా భద్రపరిచేయాలా అనే భావంతో సముద్ర గర్భంలో భద్రపరిచి దానికి ఆయనే స్వయంగా రక్షకుడుగా ఉన్నాడు. బ్రహ్మదేవుడు వెళ్ళి మహావిష్ణువుకి ఈ విషయం వివరించాడు. మహావిష్ణువు ఆ యొక్క దృష్టి ద్వారా సోమకాసురుణ్ణి, వేదాలు ఉన్నటువంటి ప్రదేశాన్ని ఐడెంటిఫై చేశాడు. మరి ఎక్కడున్నది వేదాలు అంటే సముద్ర గర్భంలో ఉంది. ఆ సముద్రం ఎక్కడున్నది?
గర్భం
ఈ ప్రదేశంలో ఉంది, నాగలాపురంలో ఉంది. అయితే ఇక్కడంతా మనం భూమి ఉంది కదా, సముద్రం అంటే ఎలా మనం నమ్ముతాము అన్నామంటే, భూ పరిణామ సిద్ధాంతం చూసినాము అంటే, ఒకసారి సైన్స్ చూసిపోయినామంటే
సముద్రం లేదు కదా.
ముందు కాలము కొన్ని వేల సంవత్సరాలకు ముందు టెతీస్ అనబడే సముద్రం ఉండేది. ఆ టెతీస్ అనే సముద్రంలో ఈ యొక్క 7 సముద్రాలు ఆవిర్భవించింది. ఈ భూమి అక్కడక్కడ చిన్న బిందువు మార్గం ఉండేది అని చెప్తూ తిరుమలగిరులు కూడా ఆ రోజుల్లో సముద్ర గర్భంలో ఉండేది అని చెప్పారు. కాబట్టి ఈడ సముద్రం మునింది అనే విషయాన్ని సైన్స్ ధృవీకరిస్తుంది. దాన్ని మనం కూడా విశ్వసించాలి.
ఈయన మత్స్యావతారంలో ఉంటారు.
మత్స్యావతారంగా ఉంటారు.
ఇక్కడ ఇప్పుడు సూర్యుడు ఎక్కడ పడతారు అన్నారు కదా!
మహావిష్ణువు అలా వచ్చి ఆ సముద్ర గర్భంలో ప్రవేశించి ఆడ మహామత్స్యావతారం తీసుకున్నాడు సోమకాసురుడితో యుద్ధం చేయడానికి, వేదాలు తిరిగి తీసుకురావడానికి. అలా సముద్ర గర్భంలో చాలా సంవత్సరాల పాటు సోమకాసురుడితో యుద్ధం చేశాడు. ఎందువల్లంటే ఆయన కూడా మంచి బల పరాక్రమశాలి కాబట్టి. అలా యుద్ధం చేస్తున్నప్పుడు వైకుంఠంలో సప్తర్షులకి, ముక్కోటి దేవతలకి స్వామివారి దర్శనం దొరకలే. మరి స్వామి ఏమయ్యారు అనేసి శివుని సంప్రదిస్తామని అందరూ కూడా కైలాసంలో శివుని సంప్రదిస్తే, ఉన్నాడయ్యా మహావిష్ణువు, రండి వెళ్తాము అని ముక్కోటి దేవతల్ని సప్తర్షుల్ని తీసుకొచ్చాడు. ఎక్కడ తీసుకొచ్చాడు? ఈ యొక్క నాగలాపురం తీసుకొచ్చాడు. సముద్ర గర్భంలో యుద్ధం చేస్తూ ఉంటే ఇతను గమనించాడు మహావిష్ణు శివుడు. ఆయన చాలా భీకరంగా ఉన్నాడు, ఉగ్రమూర్తిగా ఉన్నాడు. అలా వచ్చాడే అంటే భూమి తట్టుకోలేదు అని భావించి ముందు ఆయన్ని శాంతింపజేయాలని మహాలక్ష్మిని ఆవాహన చేశాడు. మహాలక్ష్మి వారు వచ్చారు. అలా సోమకాసురుని సంహరించి వేదాలతో మత్స్యావతారమూర్తి వంటి శ్రీమన్నారాయణుడు అలా వచ్చి ఆయన ఉగ్రం అమ్మవారిని చూసి శాంతించి ఆ వేదాలు తెచ్చి అమ్మవారికి ఇచ్చారు.
ఇక్కడ
కాబట్టి ఈ క్షేత్రంలో మహాలక్ష్మికి వేదవల్లి తాయార్ అనేసి పేరు.
thank you.
అలా వచ్చినటువంటి స్వామివారిని అందరూ ఏదో ఒక చేప వచ్చింది అనుకున్నారు. అందరూ గమనించి, ఎందువల్లంటే ఇంతకు మునుపు మహావిష్ణువు అవతారం ఎత్తుతాడు అన్నటువంటి ఆనువాలేమీ లేదు. అదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్. అందరూ గ్రహించలేకపోయారు. శివుడు చెప్పాడు, అయ్యా వచ్చింది చేప కదయ్యా, మత్స్యావతార అవతారం తీసుకున్నటువంటి మహావిష్ణువు వచ్చాడు అని చెప్తే అందరూ దేవతలు కూడా ఆ స్వామిని అర్చించి పుష్పక వర్షం కురిపించి ఆయన సంతసించాడు. ఆయన స్వయంభూగా ఇక్కడ అవతరించాడు. చోళరాజులు వాళ్ళకి చిన్న ఆలయాన్ని కట్టించారు. ఆ తర్వాత రోజుల్లో 1509 నుండి 1529 వరకు శ్రీకృష్ణదేవరాయలు మహాభక్తుడు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించాడు. ఆయన దక్షిణ దిగ్విజయ యాత్ర చేస్తూ ఉన్నప్పుడు ఇలా నుంచి తమిళనాడు వరకు వెళ్ళాడు. తమిళనాడులో కుంభకోణం క్షేత్రం వరకు పోయాడు. ఆ కుంభకోణం పక్కన కావేరీ రివర్ ఫ్లో అవుతూ ఉంది. అప్పుడు కావేరీకి పుష్కరాలు జరుగుతూ ఉంది. ఆ పుష్కర స్నానం చేసుకొని శివాలయంలో నిద్రిస్తూ ఉండేటప్పుడు ఉదయంతో స్వామివారికి విష్ణుమూర్తి శ్రీకృష్ణదేవరాయలకి మత్స్యావతారంగా దర్శనమిచ్చి నాగలాపురంలో సూర్యకిరణాలు వచ్చే విధంగా ఆలయాన్ని నిర్మించమని ఆజ్ఞాపించాడు.
శ్రీకృష్ణదేవరాయలు అప్పుడు ఆ శివాలయము టెంకన అన్నటువంటి ఇంజనీర్ ద్వారా జరుగుతూ ఉంది. టెంకన తొనుక్కొని వచ్చి ఆలయాన్ని సప్త ప్రాకారాలతో, పంచ ప్రాకారాలతో, సప్త ద్వారాలతో నిర్మించారు. ఈ పొద్దునాటికి ఈ దేవాలయం యొక్క ప్రశస్తి ఏమి అంటే మార్చి నెల 26, 27, 28 సూర్య పూజోత్సవాలు జరుగుతుంది. ఆ సందర్భంలో సూర్యకిరణాలు యొక్క 7 ప్రాకారాలు, 7 ద్వారాలు దాటుకొని మొదటి రోజు స్వామివారి యొక్క పాదాల మీద, రెండవ రోజు స్వామివారి యొక్క నాభి మీద, మూడవ రోజు స్వామివారి యొక్క శిరస్సు మీద మనం చూస్తూ ఉండగా అర్చన చేస్తారు. ఇలాంటి దేవాలయము ప్రపంచంలో ఎక్కడా ఉండదు. అయితే ఈ యొక్క క్షేత్రం యొక్క ప్రశస్తి ఏమి అంటే ఇక్కడ అమ్మవారు వేదవల్లి తయారుగా ఉన్నారు. వేదం అంటే సైన్స్, అమ్మవారు దర్శించినామంటే జ్ఞానం, నాలెడ్జ్ ఇస్తారు. స్వామివారు మత్స్యావతార మూర్తిగా ఉన్నారు. మత్స్యము అంటే సంపదకి నిలయము. కాళహస్తి పోయామనుకోండి, ఎదురుగ్గా దక్షిణామూర్తి ఉంటారు. తలపైకి చూసామంటే చేపలు ఉంటుంది, ఇలా రెండు చేపలు, దాన్ని చూసుకొని పోతాము.
అవును.
తిరుమలకు పోయినామనుకోండి, ధ్వజస్తంభం ఉంది కదా, ఇలాంటి బండలు ఉంటుంది. ఈ బండలకి చిన్నది పెద్దది చేపలన్నీ ఉంటుంది. ఎందుకు చేపలు పెడతారు ఆలయంలో అంటే, చేప అనేది సంపదకి చిహ్నము, సంపదనిచ్చేది.
ఓకే.
ముత్యాలు, రతనాలు, పగడాలు, వైడూర్యాలు ఇవన్నీ కూడా చేప యొక్క అస్థికలు అలా అయిందంటే ఆ విధంగా అది రూపాంతరం చెందుతుంది.
పగడాలు సముద్ర గర్భంలో ఉంటాయి.
అంటే సంపద అంతా కూడా చేపలు సృష్టిస్తుంది. అలాంటి సంపదనిచ్చే చేప రూపంలో మహావిష్ణువు ఇక్కడ ఉన్నాడు. కాబట్టి స్వామివారి దర్శనం చేసుకున్నామంటే స్వామి సంపదిస్తాడు. ఈ క్షేత్రంలో శివుడు కూడా ఉంటాడు. శివుడు హరికంఠేశ్వరుడు పేరు మీద ఉంటాడు. కాబట్టి ఇది శివకేశవుల యొక్క సంగమ ప్రదేశము. శివుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఐశ్వర్యము, ఆరోగ్యము, చదువు, ఈ మూడు ఉంటే ఇంక మనిషి ఇంకేది అవసరం లేదు.
చదువు.
ఈ క్షేత్రం దర్శిస్తే ఈ మూడు వస్తుందనేది ఐతికం.
Thank you Swami, thank you, బాగా చెప్పారు.
హరే కృష్ణ.
నారద మహర్షి వెళ్ళారా?
విష్ణుమూర్తి యొక్క దర్శనం కోసము. ఆడ విష్ణుమూర్తి కనపడలేదట. ఏదన్నా పోర్ట్ఫోలియోస్ వర్షం మీద, అడ్మినిస్ట్రేటివ్ వర్షం మీద కైలాసం పోయాడేమో, ఆడికి వెళ్ళామంటే ఇద్దరిని చూడొచ్చును అనేసి కైలాసం పోయాడు. ఆడ కూడా కైలాసంలో మహావిష్ణువు లేదు. సరే, వీళ్ళిద్దరూ కలిసి ఇంకేదన్నా ఇంపార్టెంట్ వర్క్ మీద సత్యలోకం పోయాడేమో, ఆడకపోతే బ్రహ్మతో కూడా ముగ్గురు చూడొచ్చు అని సత్యలోకం పోయాడట. ఆడ కూడా లేదు. మళ్ళీ చుట్టుకొని మరుసటి రోజు వైకుంఠం వచ్చాడు. అప్పుడు స్వామివారు ఉన్నారు. నేను వచ్చాను స్వామి, నువ్వు కనపడలేదు, ఏడపోయావు అని ప్రశ్నిస్తే, నారదా, నేను వైకుంఠంలో ఉండను, కైలాసంలో ఉండను, సత్యలోకంలో ఉండనయ్యా. ఎక్కడైతే నలుగురు భక్తులు కలుసుకొని నన్ను సంకీర్తిస్తుంటారో, నన్ను కీర్తిస్తుంటారో, నన్ను శ్రవణం చేస్తుంటారో, నన్ను గానం చేస్తుంటారో అక్కడే ఉంటానని చెప్పాడు. కాబట్టి ఏ హిందువైనా 10 నిమిషాల సమయం ఉంటే అందులో ఒక్క నిమిషము స్వామివారి గురించి చెప్పాలా. ఎందువల్ల అంటే చెప్పిన దాన్ని వినేవాళ్ళు కాస్త పెడచెవిని పెట్టినా చెప్పే విషయాన్ని స్వామి వింటూ ఉంటాడు. మీ కష్టాలని ఆయన తీసేస్తాడు.
గురువుగారు చెప్పిన ఆలయ చరిత్ర మీరందరూ శ్రద్ధగా విన్నారా? నచ్చిందా? నాకు కూడా అయితే చాలా నచ్చిందండి. చాలా వివరంగా చాలా మంచిగా చెప్పారు కదా. మీ అందరికీ ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా చెప్పండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. నెక్స్ట్ వెళ్ళేది ఇంకా ప్రత్యేకమైన గుడి. ఇప్పుడు మనకి చరిత్ర చెప్పారు కదా, ఆలయ చరిత్ర. ఆ గురువుగారు చెప్పారు ఇక్కడ నుంచి వెళ్తే వేరే గుడి ఉంటుంది, అది కూడా చాలా ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది అని. సో మేము ఆ గుడి దర్శనానికి కూడా వెళ్ళామన్నమాట. ఆ ఆలయ దర్శనానికి వెళ్ళినప్పుడు ఆ ఆలయ చరిత్ర ఏంటి, ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాము మీకు పూర్తిగా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకున్నారంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching friends. Please like, share and subscribe my channel. Support చేయండి. హై పాయింట్స్ వచ్చినాయి, కొద్దిగా హై పాయింట్స్ ఇవ్వడం వల్ల నాకు మంచి సపోర్ట్ వస్తుంది. ప్లీజ్ హై పాయింట్స్ కూడా ఇవ్వండి.